కాంగ్రెస్ పార్టీ చైర్మన్ను లేదా మేనిఫెస్టర్ కావచ్చు వాటన్నిటికీ సంబంధించి బలైన వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తాం ఎంపీసీలకు సంబంధించి గతంలో గత ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలుగా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితుల నుంచి బయటకు తెచ్చి ఎంపీసీ యొక్క అభివృద్ధిని సమగ్ర అభివృద్ధికి సంబంధించి ప్రణాళిక చేయడంతో పాటుగా మిగతా ప్రధానమైన ప్రవృత్తులు చేసుకునేటువంటి కులాలకు సంబంధించుకోవచ్చు ఉదాహరణకు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక సంస్థలు ఏర్పాటు చేయడం కావచ్చు ముద్రాలకు సంబంధించి కావచ్చు యాదవులకు సంబంధించి కావచ్చు అదేవిధంగా మరి ఇతరత్ర ముఖ్యమంత్రి పద్మశాలీలకు సంబంధించి కావచ్చు వీటన్నిటికీ గవర్నమెంట్ అటువంటి అన్ని కూడా ఏర్పాటు చేసి కాలకాలంగా ఎలా మేము అధికారంలో ఉన్నటువంటి ఏర్పాటు చేయలేకపోయినారు కానీ మా గౌరవ శాసనసభ్యులు సభ్యులు శ్రీనివాస్ గారు మున్నూరు కాపులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన సంస్థ ఉండాలి అనేటువంటిది కానీ ముద్రరాజు శాసనసభ్యుడు శ్రీహరి గారు కావచ్చు దీనిపై శంకర్ గారు రజకు సంబంధించిన అంశాల్లో కావచ్చు లేదా బీర్ల ఐలయ్య గారు కుర్మా గొల్లకి సంబంధించిన అంశం మీద కావచ్చు అనే విధంగా రాజ్ ఠాకూర్ గారు ఇటు విధంగా మేము అందరం కూడా ఒక ఆలోచనతో ఎన్నికల్లో పెట్టినటువంటి అంశాల మేరకు ఒక్కొక్కరిగా అధ్యక్షులు పోతా ఉన్నాం అందులో మున్నూరు కాపు సంబంధించి ఇప్పటికే జిల్లాల నుంచి రాష్ట్రం అందరూ చేశారు కుల వర్మా యాదవ్ కూడా చేస్తా ఉన్నారు అదేవిధంగా ముద్రాలకు అన్నింటినీ కూడా త్వరలో కులవృత్తులకు ప్రత్యేక ఆధునీకరణమైనటువంటి అంశాలను ఏ విధంగా వృత్తుల్లో ఇంకా సాంకేతిక పరమైనటువంటి అంశాలను జోడించడం ద్వారా జీవనోపాధికి అవకాశాలు దొరుకుతాయో ఉపాధి అవకాశాలు దాని కొరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అంశాలను చర్చ చేస్తా ఉన్నాం పూర్తి బడ్జెట్ తీసుకొచ్చే నాటికి వాళ్ళకు కూడా ఒక సమగ్రమైన విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకెళ్తుంది ఏదో ఫీజు బంద్ పెట్టినమా అప్లికేషన్లు వేల లక్షలు తీసుకున్నామా వాళ్ళ దగ్గర కర్ఫ్యూ ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు కట్టుతుంటు చెప్పకుండా భవిష్యత్ కాలంలో మేము మేనిఫెస్టోలు పెట్టిన విధంగా డిక్లరేషన్లు పెట్టిన విధంగా ఆందోళన పడకండి అరవై డెబ్బై రోజులు వేల సర్కారు వచ్చి పదిహేను కుర్చీ కూర్చున్నాడు కూతుర్లోనూ నోరు అడగలేనటువంటి ఆ పార్టీలో ఇక్కడ మేము ఒక తీర్మానము అంశాలు చేస్తూ ఉంటుంటే అనేక సార్లు కాలుడ పెడుతున్నాం ఆ సదరు శాసనసభ్యుడు ఒక ప్రశ్న మీ ద్వారా మీరు ఎప్పుడైనా మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు అడగండి పదిహేను వర్గాల మంత్రి పలహో వర్గాల బిడ్డ అని చెప్పుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో పలహో వర్గాల రిజర్వేషన్ కార్పొరేషన్ సీట్లో కంటే చేసి ఒక వేరే వ్యక్తి గెలిస్తే అక్కడ ఓడిపోయిన సాధవేణి శ్రీనివాస్ కలెక్టర్ గారికి ఆధారాలతో పిటిషన్ ఇస్తే అతను అనార్హుడుగా జిల్లా మెజిస్ట్రేట్ రిజెక్ట్ అయిన యొక్క సభ్యత్వాన్ని తొలగిస్తే సదర మంత్రి స్టే చేసి ఇప్పటి వరకు నడిపిస్తా అటువంటి మంత్రి ఇలా బలహీన వర్గాల న్యాయం గురించి దయాల వేధాలు మాట్లాడతారు పాటు మీ టర్ముల ఏం ఏ ఒక్కసారి చూపెట్టండి మేము బీసీల ఉద్యమకారుడిగా ఎప్పుడు కూడా బీసీల అంశాలకు సంబంధించి బరాబరీ మాట్లాడతాం నేను కనీసంగా మీ పార్టీ మీ ప్రభుత్వం చేసిన ప్రభుత్వ సొమ్ముతో అధిక మీ మంత టీఆర్ఎస్ పార్టీకి చేయలే ప్రభుత్వ సొమ్ముతో నేను అక్బర్వద్ రమేష్ గారు డిమాండ్ చేసినారు ఆ సకలం జిల్లాలో సర్వే సభ ముందు ఉంచండి మీకు చాదనైతే ఆనాడు నీ ప్రభుత్వం అలా అధికారం ఉంటే అడిగితే మంత్రి ముందు అనుకున్న